హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు మీకు ఒక మంచి శారీ కలెక్షన్ షాపింగ్ చూపిస్తాను. ఏమిటంటే అది కీర్తన టెక్స్టైల్. పట్టు, ఫ్యాన్సీ, చేనేత అన్ని రకముల శారీస్ కూడా ఉంటాయి ఇక్కడ. కలెక్షన్ అయితే చాలా మంచి కలెక్షను, సూపర్ కలెక్షను. మీకు అన్నీ కూడా చిన్న షార్ట్స్ పెట్టాను నేను, ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నాను నేను. చూడండి, శారీస్ అయితే చాలా మంచి కలెక్షన్ శారీసు. ఇప్పుడు చూపిస్తున్నది కాటన్ శారీసు. కాటన్ శారీస్లో చాలా లైట్ వెయిట్ శారీస్, చాలా అయితే చాలా బాగుంటాయి, చాలా అఫిషియల్గా ఉంటాయి. పార్టీలకి, పార్టీ వేర్కి, దేనికైనా సరే సమ్మర్లో చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, silver sari, light pink colour, light green colour, blue colour. ఈ ఈ క్వాలిటీలో మనకి ఫోర్ శారీస్కి వస్తాయి, ఫోర్ కలర్స్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయంటే ఎంత బాగున్నాయి, చాలా బాగున్నది. పింక్ కలర్ శారీ అయితే చాలా బాగున్నది. చూడండి శారీసు చాలా చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది మనకి. ప్రతి శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంటుంది. ఇక్కడ ఈ షాప్లోనైతే కనుక మనం అసలానే ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీలో ఉంటుంది మనకి. కంచి, ధర్మవరం ఏంటి, బనారస్ ఏంటి, పోచంపల్లి, పుష్ప పట్టు, ప్లాటినం సిల్క్ పట్టు, ముకుంద పోచంపల్లి పట్టు, నారాయణపేట పట్టు, బనారస్ క్రేఫ్ పట్టు ఏంటి, కంచి పట్టు ఏంటి, చాలా twenty four carats new collections, Jyotsna పట్టు, కొత్త వేయటం, కుట్టు పట్టు, ప్రతీది నేత, ప్రతి శారీస్ కూడా చాలా అయితే చాలా బాగుంటాయి. పెళ్ళికేటి, పండగలకేటి చక్కగా చాలా అయితే కలెక్షన్స్ అయితే సూపర్ ఉంటాయి. పెద్దవాళ్ళ కానించి పిల్లల వరకు కూడా మంచి క్వాలిటీగా చాలా బాగుంటాయి శారీస్ అయితేనే. చక్కగా ఎవరైనా సరే కట్టుకోవచ్చు, చిన్నవాళ్ళ కానించి ఏంటి నాయనమ్మల వరకు కూడా ఒకటే క్వాలిటీ. క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైనా సరే కట్టుకునే విధానం అంత బాగుంటుంది. ఇది ఇక్కడ శారీస్లోని చాలా చాలా మంచి కలెక్షన్స్, మంచి కలర్స్ కూడా ఉంటాయి. మీకు చూడండి, మంచి కలర్స్ అయితే చూపిస్తుంటాను నేను. ప్రతి శారీ కూడా మంచి కలెక్షన్సే, మంచి మంచి శారీసే, మంచి కలర్సే, చాలా చాలా అయితే అవైలబుల్గా బాగుంటాయి. చూడండి, ప్రతిదీ కూడా అక్కడ చక్కగా ఎంత బాగున్నది. బ్లూ కలర్ మీద పింక్ బార్డర్ కింద ఉన్నది శారీ అయితేనే. చూడండి, ఫుల్ కలెక్షన్స్. ప్రతి శారీస్ కూడా మీకు చాలా చాలా అయితే లైట్ వెయిట్గా ఉంటుంది శారీస్. షాప్ అయితే ఫుల్గా సరుకు ఉంటుంది. ఎప్పుడు న్యూ కలెక్షన్స్, ఓల్డ్ స్టాక్ అంటూ కూడా ఉండదు అస్సలు అని. చూడండి, శారీస్ అయితే అక్కడ ఎంత బాగున్నాయో. ప్రతి శారీ కూడా మీకు కలర్స్ చూపిస్తుంటాను. మీకు ఒకవేళ లేదనుకుంటే ఆ కలర్ మీరు ఎంపిక చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చక్కగాని తీసుకొని ఆ చీర తర్వాత, ఆ శారీ తర్వాత చక్కగా మీరు ఎంపిక చేసుకోవచ్చు. చూడండి, శారీ అయితే కనుక రెడ్ కలర్ మీద బార్డర్ ఎంత బాగున్నదో. ఇదైతే ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్ మీద సిల్వర్ బార్డర్ ఇచ్చారు. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి, గ్రీన్ గ్రీన్ కలర్ బ్లౌజు ప్లస్ పళ్ళు ఇచ్చారు. చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితేనే.
చూడండి ఎంత బాగున్నది ఈ శారీ అయితే. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఇది ఫంక్షన్కి అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పెళ్లి కూతురికి అయితే చాలా బాగుంటుంది. ఈ కలరు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా ఎక్కువగా ఆరెంజ్ కలరే కడుతుంటారు పెళ్లి కుమార్తెలకి. చాలా అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ అయితేనే పళ్ళు కూడా గ్రీన్ కలరే ఉన్నది. శారీ అయితే చాలా బాగుంటుంది. మనకి అసలు ప్రతిదీ కూడా మనకి అందుబాటులోనే ఉంటుంది షాపు ఇక్కడ తాడితోట రాజమండ్రి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ పెట్టే అవకాశం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే కనుక కంపల్సరీ మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతుంటాను. నా వీడియోస్ ఎలా, నా ఛానల్ కిచెన్ హోమ్ ఏంటి, గార్డెనింగ్ ఏంటి, టెంపుల్స్ ఏంటి, టూరిజం ఏంటి, ప్రతిదీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అందుబాటులో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గ్రీన్ కలర్ బాల్స్ తోటి ఉన్న శారీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. పళ్ళు అయితే పింక్ ఇచ్చారు. గ్రీన్ మీద పళ్ళు పింక్ అంటే మహా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా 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 సూపర్గా ఉంటుంది. చూడండి బార్డర్ కూడా చాలా ప్లెయిన్గా ఇచ్చారు, హెవీగా ఇచ్చారు. చూసారా వైలెట్ కలర్ శారీ చక్కగా ఎంత బాగున్నదో. చాలా చిన్ని బార్డర్ తోటి ఉన్నది, కానీ పళ్ళు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. మామిడి పిందెలతోటి చాలా చాలా బాగున్నది. చూడండి చిన్నది బార్డరు, చిన్న బార్డర్ అయినా సరే పళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉన్నది. చాలా క్లాస్గా ఉంటుంది, హెవీగా లేకుండా చక్కగా ఉన్నది. ఎవరైనా సరే కట్టచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది కూడాని. సింపుల్గా కట్టుకునే వాళ్ళు అయితే ఇలా సింపుల్గా ఉన్నది కట్టుకోవచ్చు, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ శారీ చూడండి కలెక్షను ఎంత బాగున్నది ఏంటి, ఎంత బాగున్నది. ఎల్లో కలర్ మీద ఆరెంజ్, అసలు రాదు ఈ కలరు సర్వసాధారణంగా, కానీ చాలా బాగుంది. చూడు బార్డర్ చూడండి, సిల్వర్ బార్డర్ ఇచ్చారు. ఆరెంజ్ గోటు ఇచ్చి సిల్వర్ బార్డర్ ఇచ్చారు. ఎల్లో కలర్ శారీ చూడండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఇదే నడుస్తున్నది చక్కగానే. చాలా అయితే చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీ కూడా చూడండి, ఎంత పలుచగా అయితే ఉందో, ఎంత స్మూత్గా ఉన్నది శారీ. పళ్ళు అయితే సూపర్ ఉంది చూడండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ కలర్ ఇచ్చారు, ప్లెయిన్ ఆరెంజ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇస్తేనే చక్కగా. డార్క్ గ్రీను, డార్క్ గ్రీన్ మీద లైట్ పింక్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ మీద లైట్ పింక్ చాలా అయితే చాలా బాగుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నది ఈ శారీకి అయితే చాలా బాగున్నది కదండి శారీ. శారీ చూడండి, red colour sari, maroon colour, green ఏంటి, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ శారీ చూడండి, కాటన్ శారీ. కాటన్ శారీ మీద మీకు రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది చూడండి. చక్కగా లైట్గా బార్డర్స్లా సన్నపాటి బార్డర్ ఇచ్చారు చక్కగానే. పైన శారీ అంతటికి కూడా ఫ్లవర్స్ ఇచ్చారు, కింద బార్డర్ మాత్రం ప్లేన్ ఇచ్చారు.
ఈ శారీస్ కలెక్షన్లో ఫోర్ కలర్స్ ఉంటాయంట, ఫోర్ ఫైవ్ ఉంటాయి అంటున్నారు. చూడండి, సిక్స్ కలర్స్ వరకు వేసారు. ఇది ఒక క్వాలిటీ, చక్కని మంచి క్వాలిటీ ఇది. బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది ఈ క్వాలిటీ అయితేని. చూడండి, నేనైతే పట్టుకొని చూసాను, ప్రతి శారీ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నది. క్వాలిటీ కూడా చాలా బాగున్నది. ఇందులో కలర్స్ అయితే సిక్స్ కలర్స్ వస్తాయి. మనకి నచ్చిన కలర్స్ మీరు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. చూడండి, కలర్స్ అయితే ఎంత బాగున్నదో. బ్లూ కలర్ ఏంటి, మెరూన్ ఏంటి, గ్రీన్ ఏంటి, చాలా కలర్స్ ఉన్నాయి, సిక్స్ కలర్స్. చూడండి శారీస్ అయితేని. ఇంకా కొత్త బేలు అయితే ఇప్పుతున్నారు. చాలా కాటన్ శారీస్, మంచి కాటన్లో అయితే చాలా చాలా కలర్స్ లైట్ వెయిట్లో ఉన్నాయి. పింక్ కలర్ శారీ చూడండి, ఇదైతే ఎంత బాగున్నది, ఎంత చాలా స్మూత్గా. నైట్ ఫంక్షన్కి ఏంటి, మనకి సమ్మర్లో అయితే బాగా బాగుంటుంది లైట్ వెయిట్. ఫంక్షన్స్ కూడా చక్కగా మనం పట్టు చీరలు ఇవి కట్టుకోలేము కొంచెం సమ్మర్లో కాబట్టి ఇలాంటివి కట్టుకొని వెళ్ళొచ్చు పార్టీ వేర్కి, చాలా బాగుంటుంది. చూడండి, లైట్ సిల్వర్ బార్డర్ ఇచ్చారు లైట్ పింక్కి. చూడండి శారీస్ ఇందులో అయితే కలర్స్ చూపిస్తున్నారు. ఎల్లో ఎల్లో ఏంటి, లై లైట్ గ్రీన్ ఏంటి, లక్స్ గ్రీన్ ఏంటి, ఆరెంజ్ ఏంటి, చూడండి గ్రే కలర్ ఏంటి, ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ ఉన్నాయి అని చెప్తున్నారు. అది వేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నది ఈ కలర్ శారీస్ కలెక్షన్ అయితేని. చాలా చాలా బాగుంటుంది ఈ శారీ, ఎవరు కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది చక్కగానే. గ్రీన్, లక్స్ గ్రీన్ అయితే చూడండి, అన్నీ లైట్ కలర్స్ శారీస్. అసలు ఈ శారీస్ మీద మీకు ఎలాంటి డార్క్ కలర్స్ కూడా ఇవ్వలేదు, బార్డర్స్ ఏంటి ఎలాంటివి కూడా ఇవ్వలేదు. మొత్తం శారీస్ అంతా ఇలా ప్లెయిన్గానే సిల్వర్ డిజైన్స్ తోటి ఉంటాయి, లైట్ వెయిట్. చూడండి మొత్తం శారీస్ కూడా అంతా ఇలాగే ఉన్నాయి, అన్నీ ప్లెయిన్ కలరే. చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత బాగున్నదో చూసారు కదా ఈ శారీ అయితేనే చాలా చాలా బాగున్నది. చూసారు కదా, చూడండి ఎంత బాగున్నది శారీస్ అయితేనే. లైట్ లక్స్ గ్రీన్ ఏంటి, ఆరెంజ్ ఏంటి, పింక్ ఏంటి, గ్రే కలర్ ఏంటి, మొత్తం శారీస్ అంతా కూడా ఫుల్ షాప్ అంతా కూడా ఫుల్ సరుకు ఉంటుంది. న్యూ మొత్తం అంతా కూడాని మొత్తం కొత్త సరుకు, మనకి ఓల్డ్ అంటూ ఉండదు అస్సలు అని. చాలా అయితే చాలా బాగుంటుంది, మంచి కలెక్షన్స్. మీకు కామెంట్లో పెట్టండి అడ్రస్ ఎక్కడనేది ఏంటనేది కూడా నేను పెడతాను కంపల్సరీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది ఈ వీడియో అన్నదిని. ఇంకా మరిన్ని వీడియోస్ పెడతాను నేను, ప్రతిదీ కూడాని అందుబాటులో ఉంటుంది మీకు. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సా కొత్త స్టాకు చూసారు కదా ఎలాగున్నదో, ఫుల్ బేల్స్ తోటి మీకు చక్కగానే మీకు ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ తీసుకోవచ్చు. ఎప్పుడు న్యూ షా న్యూ షాప్ ఉంటుంది, చక్కగా న్యూ కలెక్షన్స్ ఉంటాయి ప్రతిదీ కూడాని. చూడండి ఎంత బాగున్నదో సరుకు అయితేనే, చాలా చాలా స్మూత్గా ఉన్న శారీస్ అయితే మంచి కలెక్షన్స్ ఉంటాయి మీకు. మీకు రేట్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ మొత్తం అంతా కూడా మీకు హోల్సేలు, చాలా రేట్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి.
చూడండి, ఎదురు బార్డర్ శారీస్ కూడా చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి, చాలా చాలా అయితే బాగున్నాయి.